రండి సార్ రండి రండి సార్ మేము ఎంత అడ్డుకున్నా వీళ్ళు మాత్రం పనులు ఆపట్లేదు సార్ అప్పుడే ఆపు చెప్తుండే ఆపండి చెప్తున్నా అర్థం కాదు నీకు ఈ మైథిలికి కన్స్ట్రక్షన్ చేసే మోసాలు అన్ని కాదు సార్ మా రెండు వందల ఎకరాలు దళిత భవన్ అక్రమంగా ఆక్రమించుకుని మాకు వేరే సరే అని నంబర్లు చూపించి మాకు వర్క్ చేస్తున్నారు సార్ ఎదురు తిరిగి మాట్లాడే నరకం చూపిస్తున్నారు సార్ పాస్ బుక్ చూపించలే చూడండి సార్ మీరే చూడండి సార్ ఇగో సార్ లక్కీ చూడరా వీళ్ళకి ఇంత క్లారిటీ ఉన్నప్పుడు నీలాంటి పట్టుకొని స్టే తెచ్చి ఆ కన్స్ట్రక్షన్ ఆపేయచ్చు కదా నానా వాళ్ళకి తెలియదు కదా కొంతమంది కమర్షియల్ క్యాండిడేట్స్ వల్ల పాడైపోతున్న ఈ జ్యుడిషియల్ సిస్టమ్ ను కాపాడటానికి రూపాయి అంటే ఇంట్రెస్ట్ లేని నా నాన్ కమర్షియల్ లాయర్ ఇక్కడే ఉన్నాడని కరెక్ట్ అవతలలో ఎంత సౌండ్ అయినా వాడు మాత్రం జస్టిస్ కోసం నిలబడి అమాయకులకు న్యాయం జరిగే వరకు పోరాడుతానే ఉంటాడని ఎస్ రా అయితే ఛానల్ వాళ్ళకి కాల్ చేసి అతని నంబర్ తీసుకొని నీ దగ్గర తీసుకొస్తా నానా ఛానల్ కాల్ చేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు అడి చూడు ఎవడి కన్స్ట్రక్షన్స్ గురించి బ్యాడ్ టెలికాస్ట్ చేస్తున్నారు వాడి ప్లాట్లే లే కొన్న మనకి ఇంద యాడ్ చేస్తున్నారు అంతా కమర్షియల్ మళ్ళా ఎతికల్గా గా ఉండరు నానా అందుకని డైరెక్ట్ గా నువ్వు వెళ్ళగలవు నా దగ్గర తీసుకొచ్చి వాడికి హెల్ప్ చేసి పెడదాం కాపాడదాం సీనియర్ క్లయింట్స్ రెడీ వేడి వేడిగా కమే ఇప్పుడే వస్తానా నెల తీసుకోవాలి ఆలోచించు ఆశ అంటే ఓల్డ్ సిటీ పాషానే ఎడ్యుకేషన్ ప్రాపర్టీ కదా తక్కువ రేటుకు వస్తుంది కొందాం అనుకుంటే అక్కడికి వచ్చి తగలడ్డారు పెద్ద మనుషులు తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇది తప్పు రాబాబు అని చెప్పడానికి చూస్తే వాళ్ళ మొహాల మీద ఉమ్మేసి తల పగలగొట్టి అల్లరల్లరి చేసి ఇంకెవడు వచ్చినా కదలరి పొజిషన్ లో సెటిల్ అయిపోయారు వాడిని కోర్టుకు తీసుకొచ్చినా లొంగే లాంగ్వేజ్ ఉండదు వాడి బాడీకి అవుట్ ఆఫ్ ది కోర్ట్ సెటిల్ చేయాల్సిందే అదే అవ్వలేదు అంటున్నాం సార్ పెళ్ళింది లాయర్ లక్కీ కాదు కదా వాణ్ణి తక్కువ అంచనా వేస్తున్నారు ఓహో ఇక్కడ మిమ్మల్ని మీరు ఎక్కువ అంచనా వేసుకుంటున్నారు మాకు అర్థం కావట్లేదు మాకు మాత్రం మ్యాటర్ సెట్ అవ్వాలి నేను మళ్ళీ ప్రశాంతంగా నా సైట్ లో పోసుకోవాలి ఇక్కడ మీరు పోసుకోవడమే కాదు మీ సైట్ లో మీకు ఏం కావాల్సి చేసుకోవచ్చు ఒక్కసారి మా సీనియర్ కేసు టేకప్ చేస్తే ఇంక సూట్ కేసులు సర్దేసుకోవడమే వాళ్ళ మేమా జోకా ఇది జబర్దస్త్ సెట్ కాదు కోపడకండి సార్ ప్లీజ్ మేము తీసుకెళ్లిన వాళ్ళందరూ పోసుకోడు కబుర్లు చెప్పడమే కాని ఎవడ వల్ల పని అవలేదు మీ వాడు మిమ్మల్ని పొగిడే విధానం చూస్తుంటే ఇదేదో వర్కౌట్ అయ్యేలా ఉంది ఆ ఫీజు కూడా ఒకసారి అనేసుకుంటే మిమ్మల్ని టెన్షన్ పెట్టి ఫీజు తీసుకున్న ప్లేస్ లో లేరు మీరు ఆహా ఇది ఎక్స్ జస్టిస్ సూర్యనారాయణ గారి ఇల్లు నమస్కారం సూర్యనారాయణ గారు అటు నమస్కారం సార్ ఆ బాబు మీరు మన శాంతిగా మధ్యాహ్నం మీటింగ్ రెడీ అయిపోండి ఏంటి ఈ రోజే అవును పరిగెత్తించి పరిగెత్తించి సెటిల్ చేస్తాం మీకన్నా ప్రాబ్లమా ఇంకా ప్రాబ్లమే ఉంటుంది సార్ ప్రశాంతంగా ఎక్కడే కూర్చుంటాం आपते चीर कौस का

ఇది కరెక్ట్ కాదు కదా అవు కరెక్ట్ కాదు ఒక లాయర్ని గిట్ల నిలబెట్టి వాదించుడు తప్పే కదా శిక్ష పడాలి

ఇలాదని ఆత్మరక్షణ యాక్ట్ పేబుల్ సెక్షన్ త్రీ నాట్ టూ త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ ఫైవ్ ఎం లో మెన్షన్ చేసింది అని నేను కాపాడుకోవాలి కదా మీ నుండి నా ప్రాణాలు రక్షించుకోవాలి కదా రా రండి

ఓకే ఇదిగో సైన్ చేసేయండి ఇక్కడ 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 రేణుగు అందరూ చాక్లెట్లు ఇచ్చారా ఏకే అబ్బాయి చేతిలో చాక్లెట్ పెట్టి మొత్తం మ్యాటర్ సెటిల్ చేస్తాను అయితే నోట్లో పెట్టాలి చాక్లెట్ అది కాదు పేపర్ జిరాక్స్ లకి షెడ్ లకి ఫర్నిచర్ కి పెట్రోల్ కి సరుకులకి రేణి పద్దు బస్కలాపు ఎంతో పదైందా వెయ్యిలా అన్నా లక్షలు రా ఇస్తారా ఇప్పిస్తా నేను ఒక మ్యాటర్ సెటిల్ చేస్తే బోత్ ది పార్టీస్ హ్యాపీగా నవ్వుతూ ఇంటికి వెళ్ళాలి తన్నులు తిన్నా హలో నీకే రూపాయి ఫీజు ఇవ్వట్లేదంటే ఈ కర్రోడికి డిప్పగడింగడికి పది పిస్తాలే అంటారేంటి ఇంత కరెక్ట్ గా వచ్చేసాడు ఏంటి అమ్మ నా కన్నింగ్ క్లయింట్ ఇదా వ్యాపారం వెల్డింగ్ చేసుకునేవాడివా ఈ డార్క్ సర్కిల్స్ కవర్ చేసుకోవడం కోసం ఈ క్లాసులు పెట్టుకొని తిరుగుతున్నావా సరే అయితే వాళ్ళకు పాతిక నాకు ఫార్చునర్ గిఫ్ట్ ఇచ్చే పది పాతి కావటం ఏంటి అసలు ఏమీ లేవు నోటికి ఫార్చునర్ ఏమిటి ఏంటి అంత పెద్ద సైట్ సెటిల్ చేసి నేను ఆ పాత బండిలో తిరుగుతుంటే నువ్వు మట్టికి చూస్తూ ఊరుకోగలవా రేపు పొద్దునే వద్దు నా ఇంటి ముందు కొత్త వైట్ లెజెండర్ పెట్టావు అమ్మో అమ్మో ఫీల్స్ ఎందుకు గుద్దానవ్ ఇప్పుడు నాకు అర్థమైంది చెప్తాను ఎవరి చెప్తావు మీ నాన్నకి ఏమని చెప్తావు కిరాణ కోటుకు చెత్తపండు కొనడానికి కూర్చున్నాడు కూర్చోబెట్టి మా అట్టంటోడు ఎట్టంటుడు గుద్దుడు అని గుద్ది చెప్తున్నాడు కాదండి పక్కా కమర్షియల్ కన్నింగ్ లాయర్ ఆయన కళ్ళు తెరిచేలా చెప్తా ఆయనకి తెరుచుకునే లోపు నిన్ను మూసేస్తా ఎలా మూసేస్తారు చెప్తా ఒసారా గన్నిటివో నేను

ఎలాంటోడైతే సొసైటీలో ఉండకూడదని మీ నాన్న అనుకుంటున్నాడు అలాంటోడు ఆయన ఇంట్లోనే ఒకడు ఉన్నాడని ఆశ్చర్యపోయేలా ఉన్నా నువ్వు నువ్వేనా కరెక్ట్ క్రిమినల్ లాయర్ అంటే క్రిమినల్స్ కి లాయర్ అని కొత్త మీనింగ్ వచ్చేలా యాటిట్యూడ్ మార్చిన నువ్వు క్రిమినల్ లాయర్ కాదు క్రిమినల్ మెంటాలిటీ ఉన్న లాయర్ పొల్లు పోకుండా మనసులో ఉన్నది మొత్తం చెప్పారు కానీ ఇంకోటి అనుకున్నా మీకు తెలియలే చెప్పు మీరు కేసు ఒప్పుకునే ముందు ఫీజు వద్దు రమ్మంటారు పని చేయక వాడిని వంక పెట్టి తనివి బాడీ లాంగ్వేజ్ ఇంతకు మించి అసభ్యంగా ప్రవర్తించేవనుకో అండర్ సెక్షన్ ఫైవ్ నాట్ ఫోర్ ప్రకారం ఇంకో మూడేళ్ళు రేపు పొద్దునే పదింటికి కొత్త కారు తీసుకుని నా ఇంటికి వచ్చేసి సెల్యూట్ కొట్టించుకోవడానికి నేను హీరోని కాదురా